రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఇంతకాలం కొనసాగిన రేవంత్ రెడ్డి ఆ పదవికి రాజీనామా చేశారు. దీంతో ఇప్పటికే ముఖ్యమంత్రి పదవి ఉండగా జోడు పదవుల విధానానికి స్వస్తి పలికారు. ఈ పరిణామాల నేపథ్యంలో ఇంతకాలం పీసీసీ అధ్యక్ష పదవి నియామకంపై కొనసాగిన సస్పెన్స్ కు తెరపడింది. ఎట్టకేలకు కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షునిగా మహేష్ కుమార్ గౌడ్ ను నియమించడం జరిగింది. రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి అత్యంత వర్కింగ్ ప్రెసిడెంట్లను నియమించే దిశగా కసరత్తు చేయనుంది. అయితే ఈ పదవులు ఎవరెవరికి దక్కుతాయనేది సస్పెన్స్ గా మారింది. గతంలో కన్నా భిన్నంగా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవులు కూడా బాగా ప్రాధాన్యత ఏర్పడింది. ఎప్పుడో టీపీసీసీ అధ్యక్షుడిగా నియమితులైన మహేష్ కుమార్ గౌడ్ కూడా టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా కొనసాగుతూ వస్తున్నారు. తాజా నియామకంతో ఆయనకు హై కమాండ్ ప్రమోషన్ ఇచ్చినట్లయింది. ఇదిలా ఉండగా తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా నియమించేందుకు పలు పేర్లను కూడా అధిష్టాన వర్గం పరిశీలిస్తోంది. ఈ క్రమంలో పార్టీ కోసం అంకిత భావంతో పనిచేస్తూ నిబద్ధతను చాటుకుంటూ వస్తున్న సీనియర్ నేత ప్యాట రమేష్ పేరు కూడా పరిశీలనలో ఉండే అవకాశాలు సుస్పష్టం. ఇప్పటికే ఎంపీ మరియు ఎమ్మెల్యే కూడా పలుమార్లు మిస్ అయిన నేపథ్యంలో ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గుర్తించాల్సిన పరిస్థితులు ఉత్పన్నమయ్యాయి. చట్టసభలలో అమూల్యమైన అవకాశాలు వచ్చినప్పటికీ అనివార్య కారణాల వల్ల అవి దక్కకుండా పోయాయి. అందువల్ల పార్టీకి అత్యంత ముఖ్యమైన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చి సముచితంగా గౌరవించాలని చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ పార్టీలో దశాబ్దాలుగా కొనసాగుతున్నప్పటికీ పదవి ఉన్నప్పటికీ లేనప్పటికీ అంకిత భావంతోనే పనిచేస్తున్నారు. ఇప్పటికైనా పార్టీలో అనేక హోదాలలో సేవలందించారు. కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలను పుణికి పుచ్చుకున్నారు. విద్యాధికుడు మరియు సీనియర్ న్యాయవాది కూడా అయిన రమేష్ కు కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గం ఆశీస్సులు కూడా ఉన్నాయి. యువజన కాంగ్రెస్ జాతీయ స్థాయిలో కూడా మహేష్ గౌడ్ తో కలిసి శిక్షణ కూడా పాల్గొన్న రమేష్ పార్టీ పరంగా నిర్వహించారు. కరీంనగర్ జిల్లాలో ఉన్నప్పుడు కూడా వ్యయ ప్రయాసాలకు వచ్చే అనేక కార్యక్రమాలను చేపట్టారు. కాంగ్రెస్ పార్టీకి తిరుగులేని విధంగా గట్స్ ని ప్రదర్శించి తనదైన శైలిని చాటుకున్నారు. టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ గా ఆయనకు అన్ని అర్హతలు ఉండడంతో తాజాగా ప్యాట రమేష్ పేరు పరిశీలనలోకి తెరపైకి వచ్చింది. సీనియారిటీకి సిన్సియారిటీకి ఈసారి ఖచ్చితంగా ప్రాధాన్యత ఉంటుందని సంకేతాలను కూడా అధిష్టాన వర్గం ఇస్తోంది. కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా ఇప్పటికీ బలహీనంగా ఉంది అని ప్రచారం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీకి పేట రమేష్ లాంటి సీనియర్ నేతలు వర్కింగ్ ప్రెసిడెంట్ గా కొనసాగితే జవసత్వాలు సంతరించుకోవచ్చు అనేది ఆలోచనగా మారింది.